పీరియడ్స్కి సంబంధించినంత వరకు ఋతుస్రావం జరిగేటప్పుడు కడుపు నొప్పి అనేది కొంతమందిలో ఎక్కువగా వస్తుంది, కొంతమందిలో తక్కువగా వస్తుంది, కొంతమందిలో అసలు ఉండదు. అయితే కడుపు నొప్పికి సంబంధించినంత వరకు చాలా రకాల కారణాలు ఉంటాయి. దాన్ని స్పాస్మోడిక్ డిస్మెనోరియా అంటాము, కంజెస్టివ్ డిస్మెనోరియా అంటాము. రకరకాల కారణాలతోని రకరకాల పెయిన్స్ ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఎక్కువగా నొప్పి ఉండే వాళ్ళకి ఫైబ్రాయిడ్స్ ఉండొచ్చు, ఎండోమెట్రియోసిస్ ఉండొచ్చు, వేరే రకరకాల ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. వాళ్ళకి డీలేడ్ పీరియడ్ ఉండొచ్చు, 3 months తర్వాత సైకిల్ వచ్చి ఉండొచ్చు, లైనింగ్ ఇష్యూస్ ఉండొచ్చు, థిక్ లైనింగ్ వల్ల కూడా క్లాట్స్ వచ్చి ఉండొచ్చు, దానివల్ల కూడా పెయిన్ రావచ్చు. అయితే ఇవన్నీ చూసుకున్నట్టయితే అవి కొన్ని కామన్ సిమ్టమ్స్ ఉంటాయి, కొన్ని అన్కామన్ సిమ్టమ్స్ ఉంటాయి. మీరు భరించే శక్తి బట్టి కూడా మనము అనలైజ్ చేయాలి. కొంతమంది కొంచెం నొప్పి ఉంటే కూడా ఎక్కువగా నొప్పి ఫీల్ అవుతూ ఉంటారు, కొంతమంది ఎక్కువగా పెయిన్ ఉన్నా కూడా భరిస్తూ ముందుకు వెళ్తూ ఉంటారు. ఏదైతేనేమి ఒక్క గైనకలాజికల్ ఎగ్జామినేషన్ ఒక్కసారి డాక్టర్ దగ్గర చూపించుకుని ఒక జనరల్ స్కాన్, పెల్విక్ స్కాన్ కనుక చేయించుకున్నట్టు అయితే వేరే ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే మటుకు ఖచ్చితంగా తెలుస్తుంది. వీటన్నిటితో పాటు మీరు గమనించుకోవాల్సినది ఇంకొకటి ఉంది, న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్తో కూడా ఇలా ఓవర్ బ్లీడింగ్ కానీ పెయిన్ కానీ ఎక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. మీరు అనీమిక్గా ఉంటే అదే మీ కారణం అయి ఉండొచ్చు అనీమియాకి. సో ఇలాంటి సిమ్టమ్స్కి అవి సైన్స్ అయి ఉండొచ్చు. అయితే ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా పెయిన్ కిల్లర్స్ అనేది ఒక టెంపరరీ సొల్యూషనే. మీరు పర్మనెంట్ సొల్యూషన్ కోసం ఆలోచించాలి. ఏదైతే నేను కారణం కనుక తెలిసినట్టు అయితే దాన్ని సొల్యూషన్ తీసుకురావడం కూడా చాలా ఈజీ. మీరు గమనించుకోవాల్సిన అవసరం ఏంటంటే లైఫ్ స్టైల్, మీరు దినసరి చర్యల నుంచి పక్కకు వెళ్ళి రెస్ట్ తీసుకోవడం జరిగిందా, లేకపోతే మీరు పనులు చేసుకునేది చేసుకోలేక ఇంట్లో ఉండిపోవాల్సి వచ్చిందా, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటే మటుకు ఖచ్చితంగా మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ఎగ్జామినేషన్ చేయించుకోవాలి, కారణాలు ఏంటో తెలుసుకోవాలి. అది ఇన్ఫెక్షనే ఉండొచ్చు, ఫైబ్రాయిడ్సే ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు. కారణం తెలుసుకున్న తర్వాత ట్రీట్మెంట్ తీసుకుంటే ఖచ్చితంగా దానికి సొల్యూషన్ అనేది దొరుకుతుంది.